నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
మరి ఈ మధ్యకాలంలో మనందరం కూడా మంచి ఆహారాన్ని ఎంజాయ్ చేస్తున్నాం. ఒకప్పుడు ఒకటో రెండో వెరైటీస్ ఉన్న ప్లేస్లో ఇప్పుడు 100-200 వెరైటీస్ వచ్చేసాయి ఆహారాల్లో. మరి ఇన్ని వెరైటీస్ ఎంజాయ్ చేస్తున్నామన్న మాటే కానీ ఎంజాయ్ చేసే ముందో లేదంటే ఎంజాయ్ చేసిన తర్వాత ఖచ్చితంగా సిరప్ వేసుకోవడము లేదంటే టాబ్లెట్ వేసుకోవడం కంపల్సరీ అయిపోయింది. మరి అసలు ఈ యాంటాసిడ్స్ అన్నవి ఎందుకు వేసుకోవాల్సి వస్తుంది? యాంటాసిడ్స్ వేసుకోకుండా ఉండాలంటే కనుక మనం ఎలాంటి ఆహారం తీసుకోవాలి? ఒకవేళ ఆహారం బరువుగా అనిపిస్తే కనుక న్యాచురల్గా యాంటాసిడ్గా పనిచేసే విధానాలు ఏమైనా ఉన్నాయేమో ఈరోజు ఎపిసోడ్లో తెలుసుకుందాం. డాక్టర్ గారు, నేను ఇందాక చెప్పినట్టుగా ఏదన్నా పెద్ద పెళ్ళిళ్ళు అయినా పెద్ద పెద్ద ఈవెంట్స్ అయినా కూడా బాగా ఎక్కువ వెరైటీస్ అనేవి పెడుతున్నారు ఈ మధ్యకాలంలో.
అయ్యా, అవునమ్మా.
అవన్నీ ట్రై చేయాలి అన్న ఆనందం, ఉత్సాహం ఖచ్చితంగా ఉంటుంది.
<laughs>
ట్రై చేసేస్తున్నారు. ఇంటికి వచ్చిన తర్వాత బాగా యాతన పడి బాధలు పడాల్సి వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు యాంటాసిడ్లు ఉన్నాయి. మరి యాంటాసిడ్లు టాబ్లెట్ల రూపంలో అలాగే సిరప్ల రూపంలో ఉంటున్నాయి. ఇవి తీసుకుంటే అసలు నష్టాలు వస్తాయా లేదా అన్నది ఫస్ట్ మాట్లాడుకుందాం డాక్టర్ గారు.
అసలు నష్టాలు లేకుండా లాభాలు మాత్రమే ఇచ్చే మందు ఇంతవరకు ఎవరు కనిపెట్టలే. కడుపులో మంటను తగ్గించుకోవడానికి చప్పరించే వాటిలోను మింగే వాటిలోను టానిక్లో కూడా ఉంటాయి ఆ నష్టాలు. ఏదో యాంటీబయాటిక్స్కి స్టెరాయిడ్స్కి నష్టాలు ఉంటాయని మాకు తెలుసు కానీ అనుకుంటారు కొంతమంది.
అవును అవును
వీటికి కూడా చాలా ఉంటాయి. ముఖ్యంగా యాంటాసిడ్స్ మన పొట్టలో ఎలా పనిచేస్తాయి అంటే నూనె, నేతులు, మసాలాలు, జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ వీటి వల్ల యాసిడ్ ఎక్కువగా తయారవుతుంది.
అవును.
కొంతమంది తినేటప్పుడు నీళ్లు బాగా తాగేస్తారు, ఎక్కువ యాసిడ్ తయారవుతుంది. ఎక్కువ యాసిడ్ వల్ల ఇరిటేషన్ ఎక్కువ ఉంటుంది. ఆ యాసిడ్ ఇరిటేషన్ని తగ్గించి, అంటే ఆమ్లత్వాన్ని తగ్గించి క్షారత్వాన్ని పెంచే విధంగా మార్పు తీసుకురావాలి.
ఓకే.
ఆమ్ల స్వభావానికి క్షార స్వభావం విరుగుడు. అందుకని యాంటాసిడ్స్ అన్నీ పేర్లోనే ఉంది కదా, యాంటీ యాసిడ్.
యాంటీ యాసిడ్. అవును.
అందుకని క్షార స్వభావాన్ని కలిగించే ఇందులో ఉండటం వల్ల విరుగుడుగా పనిచేస్తే ఉత్పత్తిని తగ్గిస్తాయి. ఇది మెయిన్.
ఓకే.
మరి యాంటాసిడ్స్లో వాడే main chemical compounds salt contents ఎక్కువ ఉంటాయి.
ఓకే.
వీటి వల్ల ఏమవుతుందంటే కొంత ఎక్కువ రోజులు లాంగ్ రన్లో బాగా వాడేసరికి బీపీ పెరగటానికి ఛాన్సెస్ ఇవి కలిగిస్తున్నాయి.
ఓకే.
ఇక రెండవ తీసుకుంటే యాంటాసిడ్స్లో అల్యూమినియం కాంపౌండ్స్ ఎక్కువ ఉంటున్నాయి.
ఓకే.
ఇమీడియట్గా ఏదో యాసిడ్ న్యూట్రలైజ్ చేయడానికి ఇవన్నీ క్షార స్వభావం ఉన్న కెమికల్సే, కానీ పనిచేస్తే కానీ లాంగ్ రన్లో అల్యూమినియం ఇక్కడ మంటను తగ్గించి తర్వాత ప్రేగుల్లోకి వెళ్తాయి కదా, అక్కడి నుంచి అబ్జర్వ్ అయ్యి బ్లడ్లోకి వెళ్ళి ప్రేగులు గోడలకు పేరుకుంటే లాంగ్ రన్లో క్యాన్సర్స్ కానీ, లోపలికి వెళ్ళాక మరి అక్కడి నుంచి కిడ్నీలకి వెళ్ళేటప్పుడు కిడ్నీలను ఇబ్బంది పెట్టడం కానీ, ఈ అల్యూమినియం ఎక్కువ వెళ్ళి బ్రెయిన్ సెల్స్లో డిపాజిట్ అయితే అల్జిమర్స్ మతిమరుపు రావటానికి, ఇలాంటి వాటికి ఈ కెమికల్ కారణమవుతూ ఉంటుంది.
అవును. ఓకే.
ఇంకొక నష్టం, పొట్టలో మంటను తగ్గించడానికి క్షార స్వభావంగా ఆల్కలిన్ నేచర్గా ఇవి వర్క్ చేస్తాయి. అక్కడి నుంచి ప్రేగుల్లోకి వెళ్ళి మళ్ళీ బ్లడ్లోకి వెళ్ళాక ఈ కెమికల్స్ అన్ని ఎసిడిక్గా బాడీ మీద ప్రయోగం చేస్తాయి అన్నమాట. ఈ ఎసిడిక్ నేచర్ ఉన్న ఈ కెమికల్స్ అన్ని లోపలికి వెళ్ళిన తర్వాత బ్లడ్ని ఎసిడిక్గా మార్చే ప్రయత్నం చేస్తాయి. ఆ బ్లడ్ ఎసిడిక్ నేచర్ని తగ్గించడానికి బాడీ ఏం చేస్తుందంటే ఎముకల్లో ఉండే కాల్షియంని తీసుకొచ్చేసి అదనంగా బ్లడ్లో ఉండే ఎసిడిక్ నేచర్ని తగ్గించడానికి కాల్షియంని కలిపేస్తాయి. మరి ఇంత కాల్షియం మెల్లగా కిడ్నీ నుంచి బయటికి వెళ్ళాలి.
ఓకే.
ఎక్కువ కాల్షియం బయటికి వెళ్ళేటప్పుడు స్టోన్ ఫార్మేషన్ ఎక్కువ జరుగుతూ ఉంటుంది.
ఎక్కువ జరుగుతుంది.
ఇలాంటివన్నీ ఈ యాంటాసిడ్స్ వల్ల వచ్చే నష్టాలని చెప్పొచ్చు. ఈ యాంటాసిడ్స్ ఎక్కువగా వాడేవారికి ప్రేగుల్లో గట్ బ్యాక్టీరియాల మార్పులు వచ్చేస్తున్నాయి.
ఓకే.
కొన్ని రకాల బ్యాక్టీరియాలు మోతాదుకు మించి విపరీతంగా పెరిగేటట్టు యాంటాసిడ్స్ చేస్తున్నాయట.
ఓకే.
గుడ్ బ్యాక్టీరియా మీద కూడా కొంత నష్టాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఈ good bacteria bad bacteria ratio imbalance అయిందనుకోండి, ఇన్ఫ్లమేషన్ డెవలప్ అవుతుంది. ఈ ఇన్ఫ్లమేషన్ ఇక్కడ ఎక్కువైందంటే మళ్ళీ లివర్కి ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది.
అవును.
కానీ ఇట్లా విరివిగా వాడటం వల్ల వచ్చే నష్టాలు ఇట్లాంటివి ఎక్కువగా ఉంటాయని చెప్పొచ్చు అమ్మ.
మరి డాక్టర్ గారు, ఇలా పొట్ట బాగాలేనప్పుడు లేదంటే అధికంగా పొట్టలో యాసిడ్స్ ఊరుతున్నప్పుడు న్యాచురల్గా కెమికల్ యాంటాసిడ్స్కి బదులుగా మనం ఏం తీసుకుంటే బాగుంటుందంటారు?
నెంబర్ 1 మంచినీళ్ళు. త్రాగే క్రమ పద్ధతిలో కనుక నీరు త్రాగితే అసలు ఎప్పటికీ కడుపులో మంటలు రానే రావు. మీరు ఎంత మసాలాలు బిర్యానీలు ఎన్ని తిన్నా చక్కగా దాన్ని వాషౌట్ చేసే మెకానిజం, యాసిడ్ ఇర్రెగ్యులారిటీస్ని సెట్ చేసే మెకానిజం నీళ్ళకు ఉంటుంది అనమాట.
మంచినీటికి ఉంటుంది. ఓకే.
యాసిడ్ ఊరినప్పటికీ తట్టుకునే నేచర్ పొట్టలో డెవలప్ అవుతుంది అనమాట. అందుకని ప్రతిరోజు 4-5 లీటర్లు మంచినీళ్ళు ఫస్ట్ త్రాగటం తెలుసుకోవాలి. ఆ త్రాగే విధానం కూడా తినేటప్పుడు త్రాగకుండా తినటానికి ముందే త్రాగేయాలి.
ఓకే.
అది టెక్నిక్. అక్కడ బ్రేక్ఫాస్ట్ చేయటానికి ముందే 2-2.5 లీటర్లు నీళ్ళు తాగేయాలి. ఒకసారి త్రాగలేం కాబట్టి 2 దఫాలుగా, లీటర్ పావు ఒకసారి, లీటర్ పావు ఒకసారి, 2 సార్లుగా మార్నింగ్ త్రాగేస్తాం.
ఓకే.
కాబట్టి బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు 8-9 దాహం ఇక వేయదు.
వేయదు.
బ్రేక్ఫాస్ట్ అయిన 2 గంటల దాకా మళ్ళీ త్రాగకూడదు. ఆ తర్వాత అప్పుడో గ్లాస్, అప్పుడో గ్లాస్, అప్పుడో గ్లాస్ తాగామనుకోండి, లంచ్ తినడానికి ముందు తాగేసినట్టు అయిపోతుంది.
అవును.
ఈ ముందు తాగే నీళ్ళు ఏం చేస్తాయి? బ్లడ్లోకి వెళ్ళిపోయి పొట్ట అంచులకి ప్రేగుల అంచులకి చేరి అంచులమట జిగురును ఉత్పత్తి చేసే కణజాలానికి వాటర్ బాగా అందేసరికి ఎక్కువ జిగురుని అవి స్రవిస్తాయి. ఆ జిగురు ఎంత స్రవిస్తే యాసిడ్కి అంత విరుగుడు.
ఓకే.
మీకు యాంటాసిడ్ ట్యాబ్లెట్లో సాల్ట్స్ ఉన్నాయి కదా, న్యాచురల్గా పొట్ట ప్రేగులంచులమట ఊరే జిగురు కూడా ఈ లవణాలు సహజంగా ఉంటాయి.
ఓకే.
అంటే న్యాచురల్ యాంటాసిడ్ జిగురే.
జిగురు.
ఈ జిగురుత్పత్తిని పెంచే టెక్నిక్ వాటర్.
ఓకే.
నీరు తాగినప్పుడు నోరు ఎండిపోయినట్టు నీరు సాలపోతే పొట్ట అంచులమట జిగురు ఎండిపోతుంది. జిగురు ఎండిపోతే యాసిడ్ దాడి జరుగుతుంది. అందుకని ఈ నీళ్ల టెక్నిక్ సింపుల్గా ఉపయోగపడుతుంది.
ఓకే.
రెండోది హైపర్ యాసిడ్ సిక్రేషన్ని కంట్రోల్ చేయడానికి నెంబర్ 2గా ఉపయోగపడేది బూడిద గుమ్మడికాయ జ్యూస్. అందుకని ఎవరైతే ఎసిడిటీతో ఎక్కువ బాధపడుతూ మంటలకు ట్యాబ్లెట్లు వాడుతున్నారో వాళ్ళు రెగ్యులర్గా ఒక 10 రోజులు 20 రోజులు మానకుండా ఉదయం పూట 300 ml pure బూడిద గుమ్మడికాయ జ్యూస్ తీసుకుని అందులో తేనె కలుపుకుని త్రాగేస్తే చాలు. ఇది మ్యూకస్ సిక్రేషన్, ఆ పొరలను బలోపేతం చేస్తాయి, యాసిడ్ సిక్రెట్ చేసే సెల్స్ని హైపర్గా ఉన్న వాటిని కంట్రోల్ చేస్తాయి.
ఓకే.
కానీ ఈ జ్యూస్ బాగా ఉపయోగపడుతుంది. ఇది 2.
మూడోది, కడుపులో మంటలు బాగా తగ్గటానికి కూడా విరుగుడుగా ఉపయోగపడే న్యాచురల్ యాంటాసిడ్ బటర్ మిల్క్. కానీ మంట ఎక్కువగా ఉన్నప్పుడు చప్పరించే ట్యాబ్లెట్లు, టానిక్ల బదులుగా మజ్జిగ తీసుకుని ఒక చిన్న గ్లాసుడు అట్లా త్రాగితే న్యాచురల్గా ఆల్కలిన్ నేచర్ కలిగిన బటర్ మిల్క్ యాసిడ్కి విరుగుడుగా పనికొస్తుంది అన్నమాట.
పనికొస్తుంది.
ఇట్లా త్రాగవచ్చు. ఇంకొకటి, కొబ్బరి నీళ్ళు అన్నిటికంటే ఎక్కువ బాగా పనికొస్తాయి. మనం మంచినీళ్ళు తాగేటప్పుడు ఒక గ్లాస్ ఎప్పుడైనా నీళ్ళు తాగొచ్చు, ఒక గ్లాస్ కొబ్బరి నీళ్ళు తాగొచ్చు. కొబ్బరి నీళ్ళలో సాల్ట్స్ చాలా ఎక్కువ ఉంటాయి.
అవును.
ఈ లవణాలన్నీ యాసిడ్ విరుగుడుగా పనికొస్తాయి అన్నమాట.
ఓకే.
అందుకని ఇప్పుడు చెప్పినవి బాగా ఉపయోగించుకోవచ్చు. ఈ 4 రకాలుగా కడుపులో మంటలు తగ్గించడానికి యాంటాసిడ్స్కి బదులుగా ఇలాంటి చేస్తే పర్మనెంట్ సొల్యూషన్ ఇది.
అవును.
మంచినీళ్ళు తాగటం పర్మనెంట్ సొల్యూషన్ యాక్చువల్గా. ఈలోపు హైపర్గా ఉన్న యాసిడ్ సిక్రేషన్ తగ్గించడానికి, ఆల్కలిన్ నేచర్ మంచిగా పెంచడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది అన్నమాట.